అధ్యక్ష ధన్యవాదాలు. గౌరవ మంత్రి గారు సమాధానంలో ప్రధానంగా గ్రామీణ మహిళలు తమకు అనుకూలమైన విధంగా అని చెప్పారు అధ్యక్ష. అక్కడ అది అనుకూలమైన విధం కాదు, అది వాళ్ళ కంపల్షన్తో వెళ్తున్నారు తప్ప వాళ్ళు చాలా బాధతో ఇబ్బందులతో వెళ్తా ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉదయం ఆరు గంటలకు లేచి వాళ్ళు రెడీ అయ్యి తర్వాత అలాగే ఇంట్లో వంట కార్యక్రమాలు చేసుకున్న తర్వాత బస్ కోసం వెయిట్ చేసి బస్సులో వెళ్తే మళ్ళీ రాత్రి ఎయిట్ థర్టీ నైన్కి వస్తారు అధ్యక్ష. వాళ్ళకి వచ్చేది కూడా ఈ మినిమం వేజెస్ కూడా ఉన్నాయని చెప్పారు, అవి కూడా ఉండట్లేదు. యాక్చువల్గా ఏ పదివేలు పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆలోచన ప్రకారం విశాఖలో ఒక మహిళా సెజ్ ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి ఈ అలీప్ అనే ఆర్గనైజేషన్ని పిలవడం జరిగింది అధ్యక్ష. అసోసియేషన్ ఫర్ లేడీ ఎంటర్ప్రినర్స్ అని చెప్పని వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఈ తెలంగాణలో ఈ గాజుల రామారం, అలాగే ఈ విజయవాడ దగ్గర ఉన్న సూరంపల్లి రెండు చోట్ల కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ సెజ్లు ఎక్స్క్లూజివ్గా మహిళల కోసం. వేలాది మందికి ఉమెన్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ చాలా చక్కగా పనిచేస్తున్న ఆర్గనైజేషన్ అది. వాళ్ళు కూడా ఆ రోజు వైజాగ్ వచ్చి భీమిలి దగ్గర ఒక యాభై ఎకరాలు గిరిజాల దగ్గర చూడటం, దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించడం, అంతా దాన్ని వాళ్ళకి అలాట్ చేసే సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని జగనన్న ఇళ్లకి ఇచ్చి దాన్ని మొత్తం ఇచ్చేశారు. యాక్చువల్గా నిన్న కాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వెళ్ళినప్పుడు కూడా వైజాగ్ గురించి చెప్పారు స్పెసిఫిక్గా. వైజాగ్ అనేది ఈరోజు మహిళా పారిశ్రామికవేత్తలు హైయెస్ట్ ఉన్న ప్రాంతం, అలాగే మహిళలకి సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ బాగా ఎక్కువగా ఉన్న నగరాల్లో వైజాగ్ ఫస్ట్ ఉంటుందని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. అందుకే నేను గౌరవ మంత్రి గారి ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను, మనకి త్వరలోనే అంతర్జాతీయ విమానాశ్రయం కూడా భోగాపురంలో వస్తూ ఉంది. వైజాగ్ అనేది ఈరోజు ఫాస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంది, ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా మీకు కూడా బాగా తెలుసు. అందుకే నేను ఏమేమి కోరుతున్నానంటే ఈరోజు అనేక విషయాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రోల్ మోడల్గా మనకు ఉంటా ఉంది దేశంలోనే. అటువంటిది ఒక మహిళలకు సంబంధించి కూడా ప్రత్యేకమైన ఒక పారిశ్రామిక వాడ. గౌరవ మంత్రి గారు ఇప్పుడు సెజలు లేవంటున్నారు, సెజలు కాబట్టి మీరు ఇంకో పేరు పెట్టండి, బట్ ఎక్స్క్లూజివ్గా ఫర్ మహిళలకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాంటిది కానీ దాన్ని సెజ్ అంటారా లేకపోతే ఇంకోటి అంటారా అనేది మీరు ఆలోచించి మహిళలకి ఒకటి కేటాయిస్తే ఉమెన్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్కి కానీ వాళ్ళందరిలో కొన్నింటిలో సంబంధించి ఈ టెక్స్టైల్స్ కానీ అపరల్స్ కానీ ఈ హెల్త్ కేర్లో కానీ అలాగే ఫ్యాషన్ జ్యువెలరీ ఇటువంటి వాటిలో కొన్నింటిలో ఎక్స్క్లూజివ్గా లేడీస్కి ఆ ఎక్స్పర్టైజ్ ఉంటుంది. అటువంటి వాటికి ఫోకస్ చేసుకుంటే అక్కడ బాగుంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ గౌరవ మంత్రి గారిని ఈ విషయాన్ని పరిశీలించండి. మనకు ఒక పక్క IT, tourism ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకి ఇటువంటి ఏదైనా సెస్ పెడితే ఎంప్లాయ్మెంట్ బాగా వస్తుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గర చుట్టుపక్కల వాళ్ళ గ్రామాల వాళ్ళందరికీ అది సీరియస్గా ఆలోచించమని కోరుతున్నాను అధ్యక్ష.
సార్, అలీప్ ఆర్గనైజేషను టూ థౌజండ్లో అప్పుడు చంద్రబాబు గారు అక్కడ అలాట్ చేశారు అధ్యక్ష. దాదాపు పదివేల మంది పైన అక్కడ లేడీస్ పనిచేస్తారు. అందుకనే మనం వెంటబడి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పము, ఓర్వకల్కు కూడా డిపిఆర్ వేయడం జరిగింది. ఇంకో అంటే ఆల్రెడీ త్రీ ప్లేసెస్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. అలీప్ ఆర్గనైజేషన్ని ఈ మూడు ప్లేసెస్ కాక ఇక్కడ విశాఖపట్నంలో అన్న కాన్స్టిట్యున్సీలో అడుగుతున్నారు, భీమిలీలో. అది పాసిబిలిటీ విత్ అలీప్ ఉందా లేదా అనేది అలీప్ ఆర్గనైజేషన్తో కనుక్కుంటాం. అది కాక ఇంకా ఏదైనా ఎంటర్ప్రెన్యూర్స్ ఇంట్రెస్ట్ చూపించి లేడీస్కి స్పెసిఫిక్గా అక్కడ పెడతాం అంటే ఎస్ఈజెడ్ అనేదే కాదు, పార్క్గా అన్నారు. అది ఖచ్చితంగా ప్రయత్నిస్తాం అధ్యక్ష. Thank you.